ఆహారాన్ని అక్కడ విడిచిపెట్టేసి వచ్చేసామని వాళ్ళు వాడి గుడారం దగ్గరుండి ఏడ్చారు. ఏడ్చినప్పుడు ఆ ఏడుపు దేవుడికి కోపం పుట్టించింది. ఆహారం కోసం వాళ్ళు సనుక్కున్నారు దేవుని మీద. మేము అక్కడ ఉన్నప్పుడే బాగా తినేవాళ్ళము, ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఆహారం ఏమీ లేదు అని సనుక్కున్నప్పుడు వారి సనుగులు దేవుడు విన్నాడు కాబట్టి ఆ వారి మీద వాళ్ళకి కోపం వచ్చింది. కోపం వచ్చి వాళ్ళు ఏం చేశారంటే ఆహారం కోసం వాళ్ళు అడిగారు కాబట్టి ఆయన ఆహారాన్ని ఎలా రప్పించాడు? పూరేళ్ళు వర్షం కురిపించాడు కదా మాంసాన్ని. ఆయనకి వాళ్ళ మాంసం కావాలని అందులో కొంతమంది అడిగారు అన్నమాట. చూడండి అక్కడ 4వ అధ్యాయంలోను, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికంగా కనపరచగా ఇశ్రాయేలు మరలా ఏడ్చిరి, మాకెవరు మాంసం పెట్టుదురు. వారు వీళ్ళకి ప్రేరేపించారనమాట, మాంసం కావాలని అడగండి అన్నప్పుడు. మరి ఇశ్రాయేలు ప్రజలు కూడా అటు రీతిగానే సనుక్కొని మాకెవరు మాంసం ఇస్తారు, మాకు ఎప్పుడు ఈ మన్నానే తినాలి, మేము అక్కడ మంచి ఆహారాన్ని విడిచిపెట్టేసి వచ్చేసామని దేవుని మీద సనుకున్నప్పుడు ఆయన కోపపడ్డాడు వాళ్ళ మీద. ఆహారం కోసం ఆయన్ని అన్నారని కోపం అన్నప్పుడు మరి అలాగే మరి మోషేని ప్రార్థింపగా మళ్ళీ ఆయన ఆ జనం కోసం మాంసాన్ని పూరేళ్ళు వర్షాన్ని కురిపించాడు. మాంసాన్ని కురిపించి చేసిన తర్వాత వాళ్ళు తిని తృప్తిగా ఉన్న తర్వాత ఆ యొక్క మాంసం పళ్ళు సందుల్లో ఉండగానే మళ్ళీ సనుక్కున్నారు వాళ్ళు. చూడండి ఉంటుంది చూడండి 35లోను 12:35లో ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందులో ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపం జల్లు మీద రగులుకొనెను, యెహోవా తెగులు చేత వారి బహుగా బాధించాను. మాంసం గురించి ఆయన మీద కోపించారు కాబట్టి దేవుడు ఊరుకుంటారండి. మరి మాంసం కోసం వాళ్ళు ఇదైపోయారు. ఆయన పరలోకంలో దేవదూతలు తినే ఆహారాన్ని వాళ్ళకి దయచేస్తే వాళ్ళ మాంసం కోసము దేవుని మీద సనుక్కున్నారు. మరి దేవుడు అలాగే మాంసాన్ని కురిపించాడు. పూరేళ్ళ వర్షం సముద్రం నుంచి ఒక గాలి వస్తుంది, దాని నుంచి పూరేళ్ళ వర్షం కురిపిస్తానని చెప్పేసి బోలు మాంసాన్ని కురిపించారు దేవుడు. మరి ఇశ్రాయేలు ప్రజలు అంత చేశారు కదా, బానిసత్వం నుంచి దేవుడు తీసుకొచ్చేసి మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు ఇస్తానని చెప్పినప్పుడు కూడా ఆయన మీద నమ్మకం ఉంచకుండా, ఆయన మీద విశ్వాసం ఉంచకుండా ఆహారం కోసం సనుక్కున్నారు. మళ్ళీ రెండో విధంగా ఎలా సనుక్కున్నారంటే నీళ్ళ కోసం సనుక్కున్నారు. నీళ్ళ కోసం కూడా ఆయన ఇప్పుడు మనం ఆయన బిడ్డలమైనప్పుడు కూడా మనం తప్పు చేస్తే ఆయన ఊరుకోడు కదా. మోషే కూడా అలాగే చేశాడు. ఫస్ట్ ఏం చేశారంటే ఇలా నీళ్ళ కోసం అడిగినప్పుడు మోషే గారిని ఏమన్నారంటే బండను కొట్టమన్నారు. బండను కొట్టమంటే సమృద్ధిగా నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ రెండోసారి కూడా రెండోసారి కూడా నీళ్ళ కోసం అడిగినప్పుడు వాళ్ళతో మోషే గారిని ఏమంటారంటే బండతో మాట్లాడంటారు. కానీ బండను ఏం చేస్తారు, 2 మార్లు కొట్టేస్తారు మోషే. మాట్లాడమన్నాడు. ఫస్ట్ మాట్లాడమంటే వస్తుంది అన్నాడు, కొట్టమంటే వస్తుంది అన్నాడు. రెండో పట్టు మాట్లాడు బండతోటి అని అంటారు మోషే గారిని. అప్పుడు మోషే గారు ఏం చేస్తారు, ఫస్ట్ కొట్టాను కదా అని రెండోసారి కూడా 2 మార్లు కొట్టేస్తారు. కొట్టేసినప్పుడు మరి దేవుడి మాట విన్నారైనా వినలేదు, అవిధేయత చూపించాడు అక్కడ ఆయన దగ్గర. మరి ఊరుకుంటారైనా, ఎంత ఆయన ఎంత భయభక్తులు కలిగి జీవించినా, ఎంత ఆయనలో ఉన్నా కూడా ఆయన మాట వినకపోతే ఆయన ఊరుకునే దేవుడు కాదు. అందుకని మోషేకి ఏం శిక్ష వేశాడైనా, నువ్వు ఎక్కడికైతే బిడ్డలు కనాను దేశంలో నువ్వు నడిపిస్తున్నావు, పాలు తేనెలు ప్రవహించే దేశంకో, అందులో నువ్వు అడుగు పెడతానికి ఎంత మాత్రం వీల్లేదన్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ తన ప్రజల ఎదురుగా ఆయన చూపించలేదు రెండో పట్టు. అందుకని దేవుడు మోషే గారిని అక్కడికి పంపించలేదు. మళ్ళీ మూడోసారి ఆయన కోపం ఎక్కడ వచ్చిందంటే మోషే గారు ఆ యొక్క కూసు స్త్రీ అయినా కూసు స్త్రీని పెళ్లి చేసుకుంటారనమాట. చేసుకున్నప్పుడు ఈ పెళ్లి చేసుకున్నారని చెప్పేసి అహరోను మిరియాములు ఆయన మీద కోపం ఇచ్చేస్తారనమాట. ఆ స్త్రీని బట్టి ఆయన వ్యతిరేకంగా ఉంటారు. ఉన్నప్పుడు ఆయన ఈ మోషే ద్వారానే అన్ని చేయించగలడా, మాతో చేయించలేడా అని మోషే మీద వ్యతిరేకించేస్తారు. వ్యతిరేకించినప్పుడు మరి దేవుడు మరి మన మాటలన్నీ వింటారు కదా, విని మోషేని అహరోన్ని మిరియాముని కూడా ఒక గుడారం దగ్గరికి రమ్మని వారితో మాట్లాడారనమాట. నా సేవకుడైన మోషేని మీరు ఎలాగా నా యందు భయభక్తులు కలిగి జీవించిన మోషే మీద మీరు ఎలా తిరగబడ్డారు, ఎలాగా ఆయన్ని ఎలాగా మాటలు అన్నారు అని చెప్పేసి, ఆయన నా యందు భయభక్తులు కలిగి జీవించాడు, ఆయన నీతిమంతుడు, ఆయన నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, ఆయనకి మీరు ఎలా భయపడకుండా ఆయన్ని బట్టి మీరు సనుక్కున్నారు, ఆయన బట్టి వ్యతిరేకంగా మాట్లాడారు అని చెప్పేసి ఏం చేశాడు దేవుడు? తన బిడ్డ అయినటువంటి మోషే మీద నింద వేశారని చెప్పేసి ఆ యొక్క మిరియాముకి ఏం చేశారు? హిమం అంతా కుష్ట కలిగించేలా చేసేసారు కదా, ఆయన చేసేశారు. మళ్ళీ మోషే గారు ఆ మిరియాము గురించి ప్రార్థన చేసినప్పుడు 7 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని పోగొట్టారు. ఆయన బిడ్డలైనటువంటి వారిని, ఆయన సేవకులైనటువంటి వారిని కూడా మనం ఏమంటానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుళ్ళో ఉండి తప్పు చేస్తే అది దేవుడే చూసుకుంటారు. మనం ఏమాత్రం కూడా సేవకులు ఏమాత్రం ఎంత మాత్రం కూడా మనం అనేవాళ్ళం. ఇప్పుడు మోషే సేవకుడే కదా, ఆయనకి మోషే మీద తిరగబడ్డాడు. ఆ కూసు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నారని ఆ స్త్రీని బట్టి మోషే గారి మీద తిరగబడినప్పుడు మరి తన సేవకుడైనటువంటి మోషే గారిని మరి అన్నప్పుడు యేసయ్య గారు ఊరుకుంటారా? ఊరుకోలేదు. మిరియాముకి కుష్ఠరోగము కలుగు చేసేశాడు. మళ్ళీ మోషే ప్రార్థించగానే ఆ రోగము పోయింది. అలాగే మన దేవుని సేవకులను అన్నప్పుడు కూడా ఆయన కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయన నిరూపించుకున్నాడు, ఆయన అభిషేకించుకున్నాడు, ఆయన నిలబెట్టుకున్నాడు. కాబట్టి ఆయన ఏదైనా చెప్పు చేస్తే దేవుడు చూసుకుంటాడు. మనం ఎంత మాత్రము దానికి చెప్పవలసిన అవసరం లేదు. మూడో మారుగా ఆయన కోపం దేనికి వచ్చిందంటే తన భక్తుడైనటువంటి ఆ ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి మోషే గారి మీద వారు సనుక్కున్నారు కాబట్టి ఆయనకి కోపం వచ్చింది. అలాగే మనము దేవుని కోపం పుట్టించే వారుగా ఉంటే మనం ఎంత మాత్రము ఆయన ముందు నిలబడలేము. చూడండి, సొదొమ గొమొర్రా పట్టణము మరి ఆ యొక్క పాపంలోకి లోబడినప్పుడు మరి ఆయన ఎలాగ నాశనం చేశాడు? ఆయన దగ్గర నుంచి అగ్ని గంధకాలం చేత నుంచి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం అంతటిని కూడా నాశనం చేసేశాడు. ఆయన మాట మనం వినకపోతే ఆయన ఓపిక పట్ట, మనం కూడా మన బిడ్డల మాట వినకపోతే కొంతకాలం ఓపిక పట్టుకుంటాం, తర్వాత ఓపిక పట్టుకుంటామా? ఓపిక పట్టు. కానీ దేవుడు ఇప్పటికి కూడా ఓపిక పట్టుకుంటున్నాడు. నువ్వు ఆయన మాటకు వినకపోయినా, ఆయనకు లోబడకపోయినా, ఆయన ఎందు విశ్వాసం ఉంచి జీవించకపోయినా ఆయన నీకు ఇంకా అవకాశాలు ఇస్తున్నాడంటే నువ్వు ఇంకా మారుతావని కానీ ఇంకా ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తావని ఎంత మాత్రం కాదు. ఆయన అవకాశం ఇస్తున్నాడంటే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాడంటే దాన్ని వినియోగించుకోవాలి, సద్వినియోగించుకోవాలి. అంతేకాదు దేవుడు నాకు అవకాశం ఇస్తున్నాడు కదా, నేను చేసిన తప్పులన్నీ ఆయన క్షమించేస్తున్నాడు కదా అంటే క్షమించాడు కొంతకాలము. మరి అది తెలిసి తెలిసి నువ్వు చేస్తే ఆయన మాత్రం ఎక్కడ క్షమిస్తాడు? క్షమించడు కదా. ఇశ్రాయేలు ప్రజలు దేవుని కార్యాలన్నీ చూశారు ఐగుప్తు దేశంలో. ఆయన్ని ఆ బిడ్డలను రప్పించడానికి చేసిన సూచక క్రియలన్నీ చూశారు. చూసిన తర్వాత కూడా దేవునికి విరోధంగా వారు మరి చేశారు కదా. చేసినప్పుడు మరి ఆ పాలు తేనె దేశాన్ని పలాయించడానికి వెళ్ళారా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్తారు? మరి దేవుని మాట వినాలి. మరి వింటేనే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాము. కాబట్టి ఆయన మాట వింటే నీకు అన్నీ కలుగుతాయి. కాబట్టి నిన్ను దీవిస్తాడు కాబట్టి, నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి నువ్వు ఆయన మాట శ్రద్ధగా వినాలి. మోషే గారు కూడా ఆ యొక్క బండను కొట్టడమన్నప్పుడు మాట్లాడమన్నప్పుడు కొట్టారు కాబట్టి ఆ యొక్క చిన్న తప్పు వల్ల మరి మోషే గారు ఆ కానాన్ దేశంలో ఎంత మాత్రం కూడా ప్రవేశించలేదు. మరి మోషేకి ఏసై గారికి ఇశ్రాయేలు ప్రజల మధ్యలో మరి ఆయన ఎన్నో చేశాడు. మరి ఆయన బిడ్డగా ఉండి అయినప్పుడు కూడా చిన్న తప్పే కదా ప్రభువా అని ఆయన అన్నాడా? అనలేదు. దేవుని మాటకి కట్టుబడి అలాగే ఉన్నాడు. అలాగే ఉండి మరి అలాగే వెళ్ళలేదు కదా. అలాగే మనం అనుకుంటాము మనం ఆయన బిడ్డలం కాక మనం చేసే తప్పులన్నీ ఆయన క్షమించేస్తాడు. ఒకనొక దినాన్ని ఆయన అన్ని లెక్క అడుగుతాడు మనల్ని. నువ్వు ఇలా చేసావు, నేను ఇలా చెప్పాను, నువ్వు ఇలా సేవకులతో మాట్లాడిచ్చాను, నీ హృదయం ఇలా ఉంది, నీ హృదయాన్ని బట్టి నేను మాట్లాడాను, అయినా కూడా నీ హృదయాన్ని నువ్వు మార్చుకోలేదు. ఇప్పుడు వచ్చి ప్రభువా ప్రభువా నన్ను క్షమించంటే ఆయన క్షమిస్తాడా? క్షమించినప్పుడు ఏమంటాడు ఆయన? నిన్ను ఎరుగను, నువ్వెవరో పొమ్మని అంటాడు. కాబట్టి నీ దేవుడు నీకు ఇక్కడ ఇచ్చిన ఆయుష్ను బట్టి, నువ్వు ఇక్కడ జీవించిన జీవితాన్ని బట్టే నువ్వు మారాలి. నువ్వు మారకపోతే అక్కడికి వెళ్ళి ప్రభువా పరలోక రాజ్యంలో ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు, నేను ఇన్ని మార్లు నీకు మందిరానికి వెళ్ళాను, ఇన్ని మార్లు నీకు కానుకలు ఇచ్చాను, ఇన్ని మార్లు నీ నామం పేరట వచ్చిన వాళ్ళందరికీ నేను అవి ఇచ్చాను ఇచ్చానంటే ఆయన అవన్నీ లెక్కేతాడా? లెక్కాడు. నీ హృదయమే శుద్ధిగా లేనప్పుడు ఆయన ఏదో లెక్కేతాడో? ఏమి లెక్కాడు. కాబట్టి ఆయన ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆయన మాటను విని ఆయన కోపం పుట్టించే వారుగా కాకుండా ఆయనకి లోబడి జీవించే వారుగా ఉంటే దేవుడు అన్ని విషయాల్లో కూడా నీకు మాదిరికరంగా జీవించే జీవితాన్ని నీకు దయచేస్తాడు. నీ శత్రువును కూడా నీకు మిత్రుడిగా చేసే దేవుడు ఆయన. ఆయన పక్షాన్ని నీవు నిలబడి ఉంటే. కాబట్టి ఈరోజు దినాన్ని దేవుడు ఏమన్నాడే, నా కోపం చేయించే పనులు మీరు చాలా చేస్తున్నారు, ఈ లోకంలో జీవించి చాలా కోపం రప్పిస్తున్నారు. కానీ ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి జాలి కలిగిన దేవుడు నీ కోపాన్ని అంటే కూడా క్షమిస్తున్నాడు ఆయన. కానీ ఒకనొక దినాన్ని నీ లెక్క అడుగుతాడు, నువ్వు ఇలా చేసావని. అలా అడిగినప్పుడు ఆయనకు మనము ఏం చేయాలి? అలా నిలబడి అలా ఉండడం కాదు, కానీ మనము మారు మనసు పొందితే దేవుని ఎదుట మనం అలా ఉండగలుగుతామా? ఆయన హత్తుకునే వారంగా ఉంటాము. కాబట్టి అలా ఉండడానికి మరి దేవుడు మనందరికీ తోడుగా ఉండి ఆయన కోపం పుట్టించే వారంగా కాకుండా ఆయన్ని అనుసరించి ఆయన పౌలు గారు అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడిచిన ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. కాబట్టి మనం ఆయన పోలి నడుచుకోవాలి. కాబట్టి ఆయన కోపం పుట్టించే వారంగా ఏమాత్రం కాకుండా ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని మరి ఆయన పొందుకున్నా కూడా ఎంత ఎంత వ్యతిరేకంగా తిరగాలో మనం అలాగే దేవుని కృప పొందుకుని, దేవుని ఇచ్చిన ఆయుష్ను పొందుకుని, దేవుడిచ్చే జీవితాన్ని ఆయన ఇచ్చాడు కాబట్టి జీవితాన్ని ఆయన కొరకే మనము వినియోగించుకున్నట్లయితే దేవుడు మనకి అంతులేని మేలుని దయచేస్తాడు. కాబట్టి ఆయన కోపం పుట్టించే వారిని ఏమాత్రం ఉండకుండా ఇప్పటికైనాను మీరు మారాలని దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడైనా మారండి, మారండి. మనకు సమయం కొంచెమే ఉంది కాబట్టి మనం ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఊరు వెళ్ళాలనుకో, ఈ రోజే కదా, రేపు పొద్దున్న వెళ్తే ఈ రోజే సిద్ధపడిపోతాం, బట్టలన్నీ సర్దేసుకుంటాం వెళ్ళిపోతాకి కదా, సిద్ధపడిపోయి ఉంటాము. మరి మనము మన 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 మనదే మన రాజ్యం ఇది కాదు, మన రాజ్యం పరలోకం రాజ్యం. మనం అక్కడికి వెళ్ళడానికి ఎంత సిద్ధపడిపోయి ఉండాలి మనము కదా. మనము ఇప్పుడు ఊరు పలానా రోజు ఊరు డేట్ ఫిక్స్ చేసుకుంటే ఆ రోజు వెళ్ళిపోతాం. కానీ మన మరణం ఎప్పుడు సంభవిస్తుందో మనకు తెలీదు. అది మా డేట్ మనకు తెలుస్తుందా? తెలీదు. కానీ అప్పుడు ఇప్పుడే మనము ఇప్పటి నుంచి మనం సిద్ధపాటు కలిగి ఉంటే మన మరణ దినంలో మనం వెళ్ళిపోతాం కాబట్టి ఏ క్షణంలో తెలియదు. కాబట్టి ఇప్పటి నుంచే నువ్వు సిద్ధపడిపో. సిద్ధపాటు అంటే నీ వాక్యానుసారంగా, ప్రార్థనానుసారంగా నీ జీవితాన్ని మార్చుకుని నువ్వు దేవుని వైపు తిరిగి దేవుని తట్టు తిరిగితే ఆ యొక్క సిద్ధపాటు నువ్వు ఎప్పుడు చనిపోయినా ఆయన తీసేసుకుంటాడు. కాబట్టి అప్పుడు నువ్వు ఆయన రాజ్యంలోకి వెళ్ళిపోగలుగుతావు. ఇప్పుడు మనం పలానా టయానికి వెళ్ళాలనుకుంటే కదా అక్కడికి వెళ్తాము, లేకపోతే వెళ్తామా? మన ఊరు వెళ్ళటానికి అంత సిద్ధపడిపోయి ఉంటే మరి దేవుని రాజ్యానికి వెళ్తానికి మనం ఎంత సిద్ధపడిపోయి ఉండాలి? కాబట్టి మన జీవితాన్ని మార్చుకుందాం, దేవుని వైపు తిప్పుకుందాం. ఆయన కోపం పుట్టించే వారంగా ఉండకుండా దేవునికి లోబడే వారిగా జీవించడానికి అటు కృప దేవుడు పరిశుద్ధాత్ముడు మనందరికీ తోడైండును గాక. ఆమేన్.